అసలు ఎంత డెకరేషన్ చేసినా సరే పెళ్ళి సందడి వచ్చేది మనకి సన్నాయి మేళం వల్లే. సో ఇద్దరు వచ్చారు, వీళ్ళు రాగానే ఫస్ట్ చూడగానే నమస్కారం పెట్టాలనిపిస్తుంది, ఆ సౌండ్తోనే ఆ సందడంతా అండి. కానీ మీరు ఎందుకు ఇవన్నీ ఫిక్స్ చేస్తున్నారు?
శృతి కోసం మేడం ఇది.
ప్రతిసారియా లేకపోతే
ప్రోగ్రామ్ ఉన్నప్పుడు శృతి కోసం ఇది టైట్ చేసుకోవాలి, లేకుంటే లూజ్ చేస్తాం,
మళ్ళీ అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు లూజ్ చేసుకుంటారు?
లూజ్ చేసుకోవాలి.
Okay okay. Band పెడితే పెద్ద పెద్ద సౌండ్లు వస్తాయి కానీ ఈ వైబ్రేషన్ రాదండి. ఒకసారి వీళ్ళని వాయించమని చెప్దాం. కొట్టడం.